కామెడీ, యాక్షన్, సెంటిమెంట్ చిత్రాలతో దూసుకుపోతున్న వెంకటేష్ Bodyguard అవతారమెత్తాడు. శ్రీ సాయి గణేష్ ప్రొడక్షన్స్ పతాకంపై బెల్లంకొండ సురేష్ నిర్మించిన ఈ చిత్రానికి మలినేని గోపిచంద్ దర్శకుడు. మలయాళ, తమిళ, హిందీ భాషల్లో విజయం అందుకున్న ఈ సినిమా Tollywood లోనూ సంచలనం సృష్టిస్తుందనే అంచనాలు ఉన్నాయి. తమన్ స్వరాలు సమకూర్చిన ఈ ఆడియో విడుదల విశేషాలను చూద్దాం.
వచ్చింది పాల పిట్ట, తెచ్చింది పూల బుట్ట.
నచ్చావే పాల పిట్ట, రెచ్చావే కోడి పెట్ట, నీ కట్టు బొట్టు కరిగేటట్టు కన్నే గురి పెట్ట, నీ గుట్టు మట్టు లాగేటట్టు ఒళ్ళో కొలువెట్ట, మొదలెట్టాలమ్మో అష్ట చెమ్మాట.
ఈరోజు Bodyguard ఆడియో రిలీజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. బెల్లంకొండ సురేష్ గారు ఈ విషయం చెప్పారు. సురేష్ గారు పిక్చర్ మీద ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది. నేను ఫస్ట్ ట్రైలర్ కూడా చూశాను. ట్రైలర్ చూసి చాలా బాగుందని నేను చెప్పాను సురేష్ గారికి. ఈ పిక్చరు తప్పకుండా ఆడియన్స్ని ఆకర్షిస్తుందని, పిక్చర్ పెద్ద హిట్ అవుతుందని, బెల్లంకొండ సురేష్ గారిని ఇంకా ఇంకా మంచి సినిమాలు తీయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు చెబుతూ సెలవు తీసుకుంటాను.
ఏమో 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 ఎందుకని ప్రేమించా నిన్నెందుకని తెలిసే లోపే ప్రేమించానే. ఏమో ఏమో నీదో రూపమని అడిగే నా కను పాపలని నీ కలలో మై మరపించానే.
సినిమా నా సొంత సంస్థ సాయి గణేష్ ప్రొడక్షన్స్ నుంచి వస్తుంది. బెల్లంకొండ సురేష్ గారు ఎక్కడ ఒక మంచి సినిమా ఉన్నా, ఒక మంచి స్క్రిప్ట్ ఉన్నా దానికోసం ఆయన పడే తపన, నిజంగా ఆయన సిన్సియర్ ఎఫర్ట్కి ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. అలాగే వెంకటేష్ గారు ఒక సినిమాని చూజ్ చేసుకునే విషయంలో, స్క్రిప్ట్ విషయంలో చాలా ఆయన స్క్రిప్ట్ని ఎంచుకునే విధానం నాకు చాలా ఇష్టం. ఈ సినిమా తప్పకుండా ఆయన జడ్జిమెంట్ని నిలబెట్టి సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
ఎవ్వరో ఎవ్వరో నన్ను తీయని గొంతుతో పిలిచిందెవ్వరో, ఎవ్వరో ఎవ్వరో నా గుండెతో గుసగుసలాడిందెవ్వరో.
ఆ ముసి ముసి నవ్వుల రూపం ఎవ్వరు?
ఈ ఫంక్షన్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు ముఖ్యంగా ప్రొడ్యూసర్ గారికి thanks చెప్పాలి. అండ్ మెమరబుల్ ఫంక్షన్, ఇదేదో Bodyguard అంటే 100 days function లాగా ఉంది ఇది సెలబ్రేషన్. అండ్ ముఖ్యంగా music album is rocking. Thaman fantastic album. It's very difficult to sit in the seats listening to the music. అద్భుతమైన music. I'm wishing the entire team great success. ఇది డెఫినెట్గా ఇది బ్లాక్ బస్టర్ సినిమా.
పుట్టగానే అమ్మ Bodyguard, నువ్వు ఎదుగుతుంటే నాన్న Bodyguard, ఆ పైన నేనే నీకు Bodyguard.
అందరికీ నమస్కారం అండి. గోపి కంత్రి బిల్లాలకి నా చీఫ్ అసోసియేట్గా చేశాడు. నా బ్రదర్, చాలా ప్యాషనేట్ వర్కర్. వెంకటేష్ గారు చెప్పారు పొద్దున ఇంటర్వ్యూలో చదివాను, సింపుల్ అండ్ సిన్సియర్ అని. నిజంగా సైలెంట్గా ఉంటాడండి, బట్ సైలెన్సర్ లాంటాడు.
వెంకటేష్ బాబు 25 ఇయర్స్లో నేను డైరెక్ట్ చేయటం అంటే ఈ రజతోత్సవం చేసుకుంటున్న ఈ టైంలో I'm very happy. And ఒక మాట చెప్పాలంటే ఈ Bodyguard వెరీ గుడ్ స్క్రిప్ట్ అండి. వెంకటేష్ బాబు గారికి టైలర్ మేడ్ క్యారెక్టర్ ఇది. అండ్ వెంకటేష్ గారు చాలా బాగా చేశారు. అండ్ ఈ త్రిష ఈ క్యారెక్టర్లో అంటే హీరో క్యారెక్టర్ ఎంత ఇది ఉంటుందో త్రిష కూడా అంత ఈక్వల్ క్యారెక్టరు, చాలా బాగా చేసింది.
సో Bodyguard అనే చిత్రం మలయాళంలో దిలీప్, తమిళ్లో విజయ్ అండ్ హిందీలో సల్మాన్ ఖాన్ చేశారు. సో వాటి మూడింటి కన్నా పెద్ద హిట్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను ఇప్పుడు చాలా చాలా సంతోషంగా ఉంది. And I just want say thank you to team Bodyguard. Thank you so much.
అడుగడుగున నిన్ను చూసా, అడుగడుగున నిన్ను చూసా, మనసున నిన్ను చూసా మాయగా.
ప్రతి క్షణమున వశమవుతా, ప్రతి జనమున జతనవుతా, ప్రతి కల నేనవుతా ప్రేమగా.
గోపి గారు యాడ్ అదే థియేటర్ ట్రైలర్ అదిరిపోయింది. వెంకటేష్ గారు మరీ మరీ రోజు రోజుకి అందంగా అయిపోతున్నారు, ఏంటో తెలీదు. తమిళ్, మలయాళం, హిందీ వదిలేస్తే ఇది వెంకటేష్ గారి సినిమా అండి. ఇక్కడే blockbuster, biggest blockbuster Telugu.
ఏమో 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 ఎందుకని ప్రేమించా నిన్నెందుకని తెలిసేలోపే ప్రేమించానే. ఏమో ఏమో నీదో రూపమని అడిగే నా కను పాపలని నీ కలలో మై మరపించానే.
Bodyguard అనే సినిమా తప్పకుండా ఈ సంక్రాంతికి ఒక మంచి పిక్చర్ అవుద్ది. మొత్తం ఫ్యామిలీ చూసే గల పిక్చరు. ఈ సినిమాలో ఉన్న టెక్నీషియన్స్ అందరినీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. Director Gopi, music director Thaman, Ram Lakshman, Prakash, Shyam K Naidu, ప్రతి టెక్నీషియన్ చాలా కష్టపడి ఒక మంచి పిక్చర్ ఇవ్వాలని చేశాం. బెల్లంకొండ సురేష్ని thank చేయాలి. ఒక మంచి పిక్చర్ తెచ్చారు. తప్పకుండా ఒక మంచి పిక్చర్ ఇస్తామని నమ్మకం మా అందరిలో ఉంది.
నువ్వు పుట్టగానే అమ్మ Bodyguard, నువ్వు ఎదుగుతుంటే నాన్న Bodyguard, ఆ పైన నేనే మీకు Bodyguard.